హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అటుకుల పోపు. ఈరోజు వీడియో అటుకుల పోపుకేస్తున్నాను. ముందుగా పల్లీలు వేసుకున్నాను. తర్వాత శనగపప్పు, వీటిని బాగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, జీలకర్ర కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇవి వేయించిన ఎల్లిపాయ చాలా టేస్టీ ఉంటుంది పప్పు కలిపితే. అలాగే కరివేపాకు, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. సరిపడేంత పసుపు వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సాల్ట్, కొద్దిగా కారం. ఆల్రెడీ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ బాగా వేగిపోయాక సన్న అటుకులు, పేపర్ అటుకులు అంటారు వీటిని, వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మర్రేసుకోవాలి. హై ఫ్లేమ్ ఉంటే మాడిపోద్ది అడుగు. ఈ అటుకులని బాగా కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉన్నామంటే పైన బాగానే ఉంటాయి కానీ అడుగు మాడిపోతుంది. అందుకే వీటిని ఊకే కలుపుకుంటూ ఉండాలి, మంచిగా వేగుతాయి. చాలా బాగా వేగిపోయాయి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్స్కి బదులుగా ఇవి తినేయొచ్చు. బయట తిండ్లు తినకుండా ఇంట్లోనే ఇలా చేసుకుంటే తినాలనిపించినప్పుడు తినేయొచ్చు. హెల్త్కి కూడా బాగుంటుంది. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.